అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రైతులకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్రభుత్వం కూడా ఏర్పడడం జరిగింది. ఇక ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి నేపథ్యంలో మరొకసారి నాలుగోసారి సీఎంగా చంద్రబాబు గారు అయితే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు నెల తొమ్మిదవ తారీఖున అమరావతిలో. ఈ నేపథ్యంలోనే మనకు ప్రమాణ స్వీకారం ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం, రెండు మిక్ష మిత్రపక్షాలు కాబట్టి మనకు ఒకసారి రైతుల ఖాతాల్లోకి pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే వేయబోతున్నారండి. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే అలానే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు మరొక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇప్పటికే ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వారందరికీ కూడా ఇప్పటికీ పదహారు విడతల డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక పదిహేడో విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ నెల రెండో వారం నుంచి అంటే మన సీఎంగా చంద్రబాబు గారు తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇక ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కూడా మనకు రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడో విడత నిధులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఎవరైతే అర్హత ఉందో ఆ రైతులందరికీ కూడా మనకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ అవుతుందని కేంద్రం మరొక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా వెంటనే చేసుకోండి, మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.